ధర్మరాజు భీష్మునితో raju అనే శబ్దము ఎలా పుట్టింది? ఒక్క raju ప్రసన్నుడైతే లోకమంతా ప్రసన్నం పొందుతుంది. అలానే raju ఒక్కడే కలతపడితే రాజ్యమంతా కలతపడుతుంది. దైవం ముందు తల వంచినట్టు ఒక్క raju ముందు జగత్తంతా శిరస్సు వంచుతుంది. దీనికి కారణము చిన్నదై ఉండదు, వివరించండి అని అడిగాడు. భీష్ముడు వివరించసాగాడు. మొదట కృతయుగంలో రాజ్యం ఎలా ఏర్పడిందో చెప్తాను, శ్రద్ధగా విను. మొదట రాజ్యమూ లేదు, raju లేడు, దండం లేదు, దండించేవారూ లేరు. ప్రజలంతా ధర్మంలోనే ఒకరినొకరు రక్షించుకునేవారు. నరులంతా ధర్మంతో అలా పరస్పరం రక్షించుకుంటూ ఉండగా కొంతకాలానికి దుఃఖం పొందారు. దానివలన మోహం కలిగింది. మోహవసులైన మానవులలో సరైన జ్ఞానం నశించి ధర్మం కూడా నశించింది. వారంతా లోభానికి వశమయ్యారు. అందుచేత లభించనివి పొందడం కోసం ప్రయత్నించే సమయంలో కామవసులయ్యారు. తరువాత రాగం అనేది స్పృశించి ఇవి చేయదగిన కార్యాలు, ఇవి చేయకూడని కార్యాలు అని తెలుసుకోలేకపోయారు. ప్రజలకు ఇది మాట్లాడవచ్చు, ఇది మాట్లాడకూడదు, ఇది తినవచ్చు, ఇది తినకూడదు అనే భేదం తెలియకుండా పోయింది. ఇది తప్పు, ఇది ఒప్పు అనే భేదం లేకుండా అన్నీ చేయడం మొదలుపెట్టారు. ఈ అల్లకల్లోలంతో వేదం నశించింది. వేద విజ్ఞానం నశించడంతో ధర్మం కూడా నశించింది. వేదము ధర్మము నశించడంతో దేవతలు Brahma ను శరణు కోరారు. దేవా, మనుష్యలోకంలో సనాతన వేదం లోభము, మోహము వంటి భావాలతో నశించింది. దాంతో ధర్మం కూడా నశించి మేమంతా మానవులతో సమానమైనాము. నరులు యజ్ఞయాగాలతో, హోమాదులతో మాకు అన్న రూపంలో పైకి వర్షిస్తారు. మేము వారికి సస్యాదుల రూపంలో అన్నాన్ని కిందకు వర్షిస్తాము. ఇప్పుడు హోమాదులు లేకుండా పోయాయి. మాకు సంశయం ఏర్పడింది. మాకు ఏది శ్రేయస్కరమో తలచి మీరు మా సంశయాన్ని నశింపచేయాలి అన్నారు. అప్పుడు Brahma దేవతలతో మీ శ్రేయస్సును గురించి ఆలోచిస్తాను అని తన బుద్ధి నుండి లక్ష అధ్యాయాల నీతి శాస్త్రం రచించాడు. అందులో ధర్మం, అర్థం, కామం వర్ణించబడి త్రివర్గం అని ప్రసిద్ధి చెందాయి. వీటికి వేరైన గుణం కలిగిన మోక్షాన్ని నాల్గవ దారిగా చెప్పారు. లోకమంతా సన్మార్గం నుండి చలించకుండా నిలిచే ఉపాయాన్ని ఆ నీతి శాస్త్రంలో Brahma వివరించాడు. తరువాత దేవతలతో ఇలా అన్నాడు. లోకహితం కోసం ధర్మార్థకామాలైన త్రివర్గ స్థాపనం కోసము సరస్వతీదేవి ఈ నా బుద్ధిని ప్రభావితం చేసింది. ఈ బుద్ధి దండనీతితో కూడినది. లోకాన్ని రక్షించి నిగ్రహ అనుగ్రహాలతో లోకాలను కాపాడుతుంది. ఈ జగత్తు దండం చేత నడవబడుతోంది లేదా దండాన్ని ప్రవర్తింపచేస్తోంది. అందుచేత దండనీతి అని ప్రసిద్ధికెక్కింది. ముల్లోకాలను వ్యాపించి ఈ షాడ్గుణ్య సారం మహాత్ముల ముందు నిలుస్తుంది అని తెలియజేశాడు.
రాజనీతి, పురాణాల ఉత్పత్తి, మహర్షుల పుట్టుక, తీర్థవంశం, నక్షత్రవంశం, చతురాశ్రమాలు, చాతుర్హోత్రం, నాలుగు వర్ణాలు, నాలుగు విద్యలు, ఇతిహాసాలు, వేదాలు, సమగ్రమైన న్యాయం, తపస్సు, జ్ఞానము, అహింస, సత్యం, అసత్యం, ఉత్తమ నీతి, వృద్ధులను సేవించే విధానము, దానము, శౌచము, ప్రయత్నము, సర్వభూతదయ అన్నీ వివరంగా ఇందులో ఉన్నాయి. భూమి మీద పాతాళంలోనూ ఉన్నదంతా ఈ నీతిశాస్త్రంలో ఉన్నది. మొదటగా ఆ నీతి శాస్త్రాన్ని శంకరుడు గ్రహించాడు. Sivudu ప్రజల ఆయువు తగ్గిపోతోంది అని తెలుసుకుని లక్ష అధ్యాయాలుగా Brahma రచించిన ఆ శాస్త్రాన్ని పదివేల అధ్యాయాలుగా సంగ్రహంగా రాశాడు. దాని పేరు వైశాలాక్ష్యం. దాన్ని Indrudu గ్రహించాడు. Indrudu దానిని ఐదు వేల అధ్యాయాలుగా సంక్షేపించాడు. దాని పేరు బాహుదంతకం. బృహస్పతి ఆ శాస్త్రాన్ని మూడు వేల అధ్యాయాలుగా సంక్షేపించాడు. దాని పేరు బార్హస్పత్యం. శుక్రుడు దాన్ని వేయి అధ్యాయాలుగా సంగ్రహం చేశాడు. ఇలా లోకస్థితిని బట్టి మహర్షులు ఆయువు తగ్గిపోవటం తెలుసుకుని సంక్షేపించారు. అప్పుడు దేవతలంతా వచ్చి విష్ణుమూర్తితో మానవులందరికంటే శ్రేష్ఠుడైన ఒకరిని మాకు అధిపతిగా ఇవ్వమని అడిగారు. Narayana డు ఆలోచించి తేజోరూపుడైన విరజుడిని మానసపుత్రునిగా సృష్టించాడు. కాని Viraja ప్రభుత్వం గ్రహించడానికి ఇష్టపడలేదు. అతని బుద్ధి సన్యాసం తీసుకోవాలని నిశ్చయించింది. అతని పుత్రుడైన కీర్తిమంతునికి కూడా విషయప్రీతి లేదు. కీర్తిమంతుని పుత్రుడైన Kardama తపస్సుకు వెళ్లి గొప్ప తపస్సు చేశాడు. కర్దముని పుత్రుడైన Anangudu సాధువు, ప్రజలకి రక్షకుడు, దండనీతి విశారదుడు. అతని పుత్రుడు అతిబలుడు. రాజ్యం పొంది ఇంద్రియాలకు వశమయ్యాడు. మృత్యువు మానసపుత్రిక అయిన SUnitha ముల్లోకాలలో ప్రసిద్ధి చెందింది. ఆమె పుత్రుడు venu. అతను అధర్మపరుడు, రాగద్వేషవసుడు. అతనిని బ్రహ్మవాదులైన మహర్షులు మంత్రపూతాలైన దర్భలతో సంహరించారు. అతని కుడి తొడను మథించగా వికార రూపంతో పొట్టి అవయవాలతో ఎర్రని కన్నులు, నల్లని వెంట్రుకలతో ఒక పుత్రుడు జన్మించాడు. అతన్ని చూసి బ్రహ్మవేత్తలైన ఋషులు Nishidha అంటే నిలువు అన్నారు. అందుచేత అతని వలన నిషాదులు పుట్టారు. వారు క్రూరులు, అడవులు పర్వతాలు తిరిగేవారు. అలానే Mlechulu వందలు వేలు జన్మించి Vindhya పర్వతాన్ని నిలయంగా చేసుకున్నారు. మహర్షులు మళ్లీ వేణుని కుడి చేతిని మథించగా ఇంద్రుని వంటి రూపం కల పురుషుడు జన్మించాడు. అతనే పృథుడు. అతను కవచము, ఖడ్గము, బాణాలు, ధనస్సు ధరించి ఉన్నాడు. వేద వేదాంగాలు తెలిసిన ధనుర్వేద పండితుడు. అతన్ని దండనీతి అంతా ఆశ్రయించింది. అతను అంజలి ఘటించి మహర్షులతో, నా బుద్ధి చాలా సూక్ష్మమైనది, నేను ఏమి చేయాలో తత్వపూర్వకంగా తెలియజేయండి. ప్రయోజనంతో కూడిన కార్యం ఏదైనా మీరు చెప్తే తప్పక చేస్తాను అన్నాడు.
అప్పుడు దేవతలు మహర్షులు అతనితో, ఎక్కడ నియతమైన ధర్మం ఉందో దాన్ని ఆచరించు. ప్రియము అప్రియము విడిచి సర్వప్రాణులపైన సమబుద్ధి కలిగి కామ క్రోధ లోభమానాలకు దూరంగా ఉండి ధర్మాన్ని ఆచరించు. ఎవరైనా ధర్మం తప్పితే దండించు. మనస్సుతో బుద్ధితో మాటతో అంటే త్రికరణ శుద్ధిగా మనసా కర్మణ భూమి మీద వేదాన్ని రక్షిస్తాను అని పలుసార్లు ప్రతిజ్ఞ చేయి. దండనీతిని ధర్మాన్ని ఆచరించి ఇంద్రియాలకు వశం కాను అని ప్రతిజ్ఞ చేయి. ఈ లోకాన్ని కష్టం నుండి రక్షిస్తానని ప్రతిజ్ఞ చేయి అన్నారు. పృథువుకు శుక్రుడు పురోహితుడయ్యాడు. వాలఖిల్యులు సారస్వతులు అనే మహర్షిగణము అతనికి మంత్రులయ్యారు. గర్గ మహర్షి జ్యోతిష్య పండితుడయ్యాడు. పృథు మహారాజు అంతకు ముందే జన్మించిన ఇద్దరు స్తోత్రపాఠకులైన సుతునికి అనూపదేశము, మాగధునకు మగధ దేశము ఇచ్చాడు. పృథు మహారాజు భూమి మీద సమతత్వం ఏర్పరిచాడు. అంతకు ముందు భూమి ఎగుడుదిగుళ్లుగా ఉండేది. మన్వంతరాలన్నిటిలోనూ భూమికి ఎగుడుదిగుళ్ళు, ఎత్తుపల్లాలు ఏర్పడతాయి. అందుచేత Prithuvu తన వింటి కొప్పుతో రాళ్ల సముదాయాలను పైకి ఎత్తాడు. దానితో పర్వతాలు వృద్ధి పొందాయి. Vishnuvu, Indrudu, దేవతలు, మహర్షులు, ప్రజాపాలకులు, బ్రాహ్మణులు అంతా పృథువుకు రాజ్యాభిషేకం చేశారు. భూదేవి స్వయంగా రత్నాలు ఇచ్చింది. నదీ భర్త అయిన సముద్రుడు, పర్వతరాజైన హిమవంతుడు, Indrudu అతనికి అక్షయమైన ధనం ఇచ్చారు. బంగారు పర్వతమైన మేరువు బంగారం ఇచ్చాడు. యక్ష రాక్షసులకు ప్రభువైన కుబేరుడు ధర్మార్థ కామాలు నిర్వహించడానికి ధనమిచ్చాడు. అశ్వాలు, రథాలు, ఏనుగులు, కోట్లాది భటులు Prithuvu తలచిన వెంటనే వచ్చి చేరాయి. ఆ raju వల్ల రాజ్యంలో ఎవ్వరికీ ముసలితనము, భయము, మనోవ్యాధి లేదు. సర్పాల వల్ల, దొంగల వల్ల భయం లేదు. సముద్రాలకి వెళ్లే నీరు కూడా ఆగిపోయి సస్యాలకు ప్రవహించేది. పర్వతాలు కూడా మార్గం ఇచ్చేవి. అతని ధ్వజాలు ఎప్పుడూ వాలిపోలేదు. భూమి పృథువుకు కోరినవన్నీ ఇచ్చింది. పదిహేడు రకాల పంటలు ఇచ్చింది. యక్షులు, రాక్షసులు, నాగులు కోరికలన్నిటినీ తీర్చేవారు. ఈ లోకమంతటినీ పృథు మహారాజు ధర్మోత్తరం చేశాడు. ప్రజలందరికీ సంతోషం కలిగించాడు. అందుచేత అతను raju అనే శబ్దంతో పిలువబడ్డాడు. బ్రాహ్మణులను క్షతముల నుండి రక్షించాడు. అందుకే Kshatriya అనే శబ్దము అతని పట్ల సార్థకమైంది. Pruthuvu చేసిన ధర్మ పరిపాలన వల్ల భూమికి Prithvi అనే పేరు వచ్చిందని చాలామంది చెప్పడం జరిగింది. Vishnuvu స్వయంగా రాజా, నిన్ను ఎవరూ మించిపోలేరు అని స్థాపనం చేశారు.
Pruthuvu చేసిన తపస్సు చేత Vishnuvu అతనిలో ఆవేశించాడు. అందుచేత మానవులు దేవతలు కూడా దేవునికి నమస్కరించినట్లు రాజుకు నమస్కరించేవారు. రాజ్యాన్ని దండనీతితో ఎల్లప్పుడూ రక్షించాలి. మనస్సు, మాట, చేసే పని సమానంగా ఉన్న raju చేసే శుభకృత్యాలు శుభఫలాన్నే ఇస్తాయి. అందువల్లే లోకమంతా అతని వశంలో ఉంటుంది. అందుకే raju మనుష్యులతో సమానమైన లోకమంతా అతని మాట మీద నిలుస్తుంది. దండం గొప్ప మహిమ కలది. దానితో నీతికి స్పష్టమైన లక్షణం ఏర్పడుతుంది. అలా నీతితో కలిసి లోకమంతా దండనీతి వ్యాపించి ఉంటుంది అని భీష్ముడు ధర్మరాజుకి raju అనే శబ్దం పుట్టుక, దండనీతి గురించి వివరించాడు.